Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేసి నాకు కిందైతే కామెంట్లో షేర్ చేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే ప్రొద్దున నుండి సాయంకాలం వరకు ఏమేం పనులు చేస్తానో మీకు క్లియర్గా చెప్తాను. లెంతీ వీడియోని అయితే స్కిప్ చేయకండి. అలాగే మీరు ఇంట్లో ఎలా పనులు చేస్తారో నాకు కిందైతే కామెంట్లో షేర్ చేయండి తప్పకుండా. రేపు ఏం కూర చేయాలి అనేసి నేను ముందు రోజే prepare చేసి పెట్టుకుంటాను. ప్రొద్దున కట్ చేయడానికి వీలు కాదు కాబట్టి నేను ముందు రోజు ఈ విధంగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. వారానికి సరిపడా ఇంట్లో కూరగాయలు ఏమేం తెచ్చుకున్నారు, అలాగే ఏ రోజు ఏం కర్రీ వండాలో మరి ముందు రోజు ఇలా prepare చేసి పెట్టుకుంటే వంట చేయడం త్వరగా అయిపోతుంది. అలాగే ఈ విధంగా అయితే నేను తోటకూర ఇలాగ కట్ చేస్తున్నాను. చిన్న తోటకూర అయితే ఇలా చేస్తాను. అలాగే పెద్దదైతే అలా డైరెక్ట్గా కట్ చేస్తాను, అవి త్వరగా మగ్గిపోతాయి. ఇదైతే కట్టి త్వరగా ఉడికిపోదు కాబట్టి నేనైతే ఈ విధంగా లేతగా ఉన్నది ముందుగా కట్ చేసుకున్న తర్వాత వేర్లను పక్కన పెట్టేశాను. ఇలా ఆకులని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇప్పుడు ఒక బాక్స్లోకి అయితే స్టోర్ చేస్తున్నాను. మనం ముందు రోజు కట్ చేస్తున్నాం కాబట్టి ఇలా బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే వాడిపోకుండా ఉంటుంది. అలాగే మిగతా తోటకూర కూడా ఈ విధంగానే కట్ చేసుకోవాలి. మిగతా ఆకులు కూడా ఇలా కట్టలు కట్టేసి వచ్చాయి కదా అనేసి డైరెక్ట్గా మాత్రం కట్ చేయకండి, ఎందుకంటే అందులో గడ్డి ఉంటుంది. అలాగే తోటకూర ఆకులు కాకుండా వేరే ఆకులు కూడా వస్తాయి. అందుకోసం చూసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. అన్నీ ఇలా కట్ చేసుకొని బాక్స్లో పెట్టేసి నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. తర్వాత వీటి కాడలు అయితే నారలు ఉన్నాయి కదా, వీటిలో అయితే వాటర్ పోసి పక్కన పెడుతున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యాక నేనైతే ఇక్కడ కాఫీ పెట్టుకుంటున్నాను. ముందుగా ఈ విధంగా పాలైతే నాకు సరిపడ పెట్టుకుంటున్నాను అంతే. ఇందులో రెండు స్పూన్ల షుగర్ వేస్తున్నాను. ఇలా పాలు కాచిన తర్వాత కాఫీ పౌడర్ అయితే నేను గ్లాసులో వేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత పాలు ఈ విధంగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో పోసేసి ఇంకా వేడి వేడిగా తాగేశాక నేను మిగతా పని చేసుకుంటున్నాను. ఇలా కాఫీ తాగితే మైండ్ కొంచెం ఫ్రెష్గా ఉంటుందనేసి ముందుగా అయితే కాఫీ ఇలా prepare చేసుకొని ముందైతే కాఫీ తాగేసాను. తర్వాత మిగతా పని చేసుకోవాలి కదా, అలాగని మీరు లెంతీగా ఉందనేసి అయితే స్కిప్ చేయకండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే ఇంట్లో పిల్లలు ఉంటే పనులు ఎలా చేసుకోవాలో అర్థం కాదు. అలాగే పనులు చేసేటప్పుడు చాలా విసుగొచ్చేస్తుంది. అందుకోసం ఇలా ముందుగా prepare చేసి పెట్టుకున్నాం అనుకోండి, పనులు త్వరగా అయిపోతాయి. బ్రేక్ఫాస్ట్ కాదండి, లంచ్ డిన్నర్ కూడా త్వరగానే prepare చేసుకోవచ్చు. అలాగే చిన్నపిల్లలు ఉంటే టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది, పనులు చేయడానికి అంతగా ఇంట్రెస్ట్ కూడా ఉండదు. అందుకోసం అయితే ఇలా మీరైతే ఒకసారి ప్లాన్ చేసి పెట్టుకోండి. నేనైతే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్లోకి కావాలి, అలాగే కర్రీ prepare చేయడం కోసం కావాలి కదా, తోటకూర వండడం కోసం కూడా నేను పచ్చిమిర్చి ఎక్కువ తీసుకొని కట్ చేసుకుంటున్నాను. కూరలోకి అయితే కాస్త కొంచెం పెద్దగా కట్ చేశాను. అలాగే టిఫిన్స్లోకి అయితే నాలుగు నుండి ఐదు పచ్చిమిర్చి తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను మీడియం సైజ్వి. టిఫిన్స్లోకి అయితే నేను చిన్నగా తరిగి తీసుకుంటున్నాను. అలాగే కర్రీలోకి అయితే పొడవుగా అలాగే కట్ చేసి పెట్టాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి టిఫిన్స్లోకి అయితే. మనం తినేటప్పుడు మధ్య మధ్యలో తలగకుండా రుచిగా అనిపిస్తుంది.
మీరేం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారో నా కింద అయితే కామెంట్లో షేర్ చేయండి తప్పకుండా. ఇలా కూరగాయలు కట్ చేస్తున్నప్పుడు పక్కన గిన్నె పెట్టుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనం అన్నీ కట్ చేశాక క్లీన్ చేయడానికి టైం తీసుకుంటుంది కదా. అలా కాకుండా మనకేం కావాలో అన్నీ ముందుగానే తీసుకోవాలండి. మన కూరలోకి ఏమేం వేస్తామో అలా అన్నీ తీసి పెట్టుకోండి. అస్తమానం ఫ్రిడ్జ్ డోర్ తీయకుండా మనకేం కావాలి, ఏం కూర వండుతున్నామో, వాటిలోకి ఎన్ని పడతాయనేసి ముందుగానే ఆలోచించి ఈ విధంగా ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. అలా తీసిన కూరగాయలని పక్కనే వాటర్లో కొంచెం ఉప్పు వేసి, లేదు అంటే వెనిగర్ వేసి కాస్త కడగాలి. కడిగేసిన తర్వాత వాటిని వెంటనే వాటర్ నుండి తీసేసేయాలి. అలా తీసిన తర్వాత కట్ చేసుకోండి అంతే. తర్వాత అయితే ఫ్రిడ్జ్లో నుండి నేను తోటకూర తీస్తున్నాను. ఇందులో నుంచి అయితే నేను టిఫిన్ చేయడానికి ఇదే ఆకు యూజ్ చేస్తాను. తర్వాత కర్రీలో కూడా నేను తోటకూర టమాటా వండుతున్నాను. తర్వాత ఈ కొంచెం తీసాను కదా, ఇదైతే ముందుగా వాటర్లో కడిగేసేయండి నీట్గా కడిగి పక్కన పెట్టుకోండి. తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయడం కోసం ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు దాకా జొన్న పిండి, ఒక కప్పు దాకా గోధుమ పిండి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇందులో టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసిన ఒక టమాటా, అలాగే పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసి ముందుగా కడిగిన తోటకూర, అలాగే కొంచెం కొత్తిమీర వేసి ఒక హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి ఇందులో నీళ్లు సరిపడపోయాలి. ఇలా కొద్దిగా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మొత్తం అంతా కలిపేసేయండి. ఒకసారి ఉండలు కట్టకుండా మొత్తం అంతా మిక్స్ చేసుకోండి కలిసే విధంగా. ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ, తోటకూర, కొత్తిమీర వేసాం కదా, అది పిండికి కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఇందులో వాటర్ పోసిన తర్వాత ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఉండలు కట్టకుండా పిండి అయితే ఈ విధంగా ఉండాలి చూడండి. ఇలా కలిపేసిన తర్వాత రుచి చూసుకొని మీకు ఏమైనా ఉప్పు తగ్గినట్టుగా ఉంటే మళ్ళీ కొంచెం యాడ్ చేసి మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టుకొని ఈ విధంగా ఉల్లిపాయతో ప్యాన్ చుట్టూ ఈ విధంగా రాసేసిన తర్వాత ఇప్పుడు రెండు లేదా మూడు గరిటెల చొప్పున పిండి వేస్తున్నాను. మీకు దోశ ఎంత సైజులో కావాలో అంత సైజులో వేసుకొని ఇప్పుడు ఈ విధంగా స్పూన్తో కొంచెం ప్రెస్ చేసి దోశ వేసినట్టుగా కాకుండా గరిటెతో ఇలా కొంచెం లో స్లోగానే ఈ విధంగా పిండిని అటు ఇటు అనేసేయండి అంతే. పైనుండి ఈ విధంగా కాస్త ఆయిల్ వేసిన తర్వాత పైన పిండి కొంచెం వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఈ విధంగా చుట్టూ అంచుల వెంబడి ఈ విధంగా లూజ్ చేసుకోండి. ఇలా లూజ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని రెండో వైపుకు మార్చుకోవాలి. మనం దోశ పిండి అయితే ఆటోమేటిక్గా లేస్తుంది కదా, అందుకోసం జొన్న పిండి అలాగే గోధుమ పిండి కలిపాం కాబట్టి ఒకటి రెండు వేసేదాకా పిండి కొంచెం అతికినట్టుగా అనిపిస్తుంది. తర్వాత చక్కగా వస్తాయండి దోశలు అయితే. ఇలా రెండు వైపులా చక్కగా కాలిన తర్వాత ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ ఇంకో దోశ వేసేటప్పుడు కూడా కొంచెం ఆనియన్తో ఈ విధంగా అప్లై చేశాక ఇప్పుడు ఎంత పిండి కావాలో అంత గరిటెలు వేశాక ఇప్పుడు కొంచెం స్టవ్ని లో ఫ్లేమ్లో లేదు అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పైన పిండి కొంచెం వేడైన తర్వాత పైనుండి ఆయిల్ వేసేసి ఇప్పుడు రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి. కొంచెం లూజ్ చేసేస్తే ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా రెండో వైపు టర్న్ చేసిన తర్వాత కూడా ఒకటి లేదా రెండు నిమిషాలకి ఇప్పుడు ఈ దోశ కూడా చక్కగా కాలిపోతుంది. ఆ తర్వాత ఇప్పుడు దీన్ని తీసేసేయండి ప్లేట్లోకి. వేడివేడిగా సర్వ్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి మ్యాంగో పచ్చడి వేసుకొని నేనైతే టిఫిన్ చేసేస్తున్నాను. దీనిలోకి పచ్చడి ఏమీ లేకున్నా కూడా అలాగే ఊరికే తిన్నా కూడా రుచి చాలా బాగుంటుంది. అందులో కొంచెం ఉప్పు కారం వేసాం కదా, రుచి చాలా బాగుంటుంది. మీరు డెఫినెట్గా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ఇక నేను తినేసిన తర్వాత మా ఇంట్లో వాళ్ళందరికీ దోశ వేసేసాను.
అలా వేసాక తర్వాత లంచ్లోకి నేను తోటకూర టమాటా చేస్తాను. అలాగే మీరేం చేస్తారో కింద కామెంట్లో షేర్ చేయండి. అలాగే నేను మూడో దోశ కూడా వేసి చూపిస్తున్నాను, చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మీరు కావాలంటే ఇందులో తోటకూర అలా డైరెక్ట్గా వేయకుండా కాస్త ఆయిల్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా అలాగే తోటకూర వేసి ఆయిల్ కాస్త ఫ్రై చేసిన తర్వాత కూడా పిండిలో కలిపేసి మీరు దోశ వేసుకోవచ్చు. అలా కూడా రుచిగా ఉంటుంది. ఇప్పుడు తోటకూర టమాటా చేయడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర అలాగే వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా నాలుగైదు వేసేసి కొంచెం పచ్చిమిరపకాయలు అలాగే ఒకటి ఉల్లిపాయల పొడవు కట్ చేసుకున్నాం కదా ముందుగా, అవన్నీ వేసేసి ఇవి కొంచెం ఫ్రై చేసుకోండి ముందైతే. ఇలా ఫ్రై చేశాక ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి మొత్తం అంతా మిక్స్ చేసేసి తోటకూర చక్కగా కడిగేసిన తర్వాత ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా కలపకుండా పైనుండి one and half teaspoon దాకా ఉప్పు వేసి మూత పెట్టేస్తే తోటకూర త్వరగా మగ్గిపోతుంది. ఒక నాలుగు ఐదు నిమిషాలు ఉంచేసేయండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అలా ఉంచేస్తే తోటకూర త్వరగా మగ్గిపోతుంది. ఈ విధంగా చూడండి, ఇలా దగ్గరకు వచ్చేసిన తర్వాత మళ్ళీ మొత్తం అంతా కలుపుకోవాలి. ఈ విధంగా కలిసే విధంగా ఉప్పు అలా వేసి వదిలేసాం కదా, అందుకోసం ఈ విధంగా కలిసే విధంగా మొత్తం కలిపేస్తే ఇప్పుడు ఇందులో నీరు ఉంటుంది కదా, ఆ నీరును కొంచెం మధ్యలోకి అన్న తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. అలా వేస్తే టమాటాలు త్వరగా మగ్గిపోతాయి. అలా వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి ఉంచేస్తే ఈ విధంగా చూడండి టమాటాలు త్వరగా మగ్గిపోయాయి కదా. ఇలా మొత్తం అంతా కలిపేసిన తర్వాత నీరు పూర్తిగా దగ్గరికి రావాలి. అందుకోసం స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి ఇలా రెండు మూడు నిమిషాలు కలిపేసేయండి మూత పెట్టకుండా. అలా అయితేనే తోటకూర త్వరగా దగ్గరకు వచ్చేస్తుంది. ఈ విధంగా చూడండి, నీరు కొంచెం చిక్కబడాలి, మరీ ఎక్కువ ఉండకూడదు. అలా అయితే టేస్ట్ బాగుండదు. అందుకోసం ఈ విధంగా ఉన్న తర్వాత ఇప్పుడు ఇందులో ఉన్న నీరు పూర్తిగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆపేసి ఇంకా పక్కకు పెట్టుకోవడం అంతే. ముందుగా తోటకూర కట్ చేసేటప్పుడు వాటి కాడలు అలాగే ఉంచేసాను కదా, వాటికి వేర్లు ఉన్నాయనేసి అలానే పెట్టేశాను నేను నీళ్లు పోసి. వాటికి వేర్లు ఉన్నాయనేసి నేనైతే మట్టిలో తోడు పెట్టేస్తున్నాను. ఈ విధంగా మట్టిని కాస్త తవ్వేసిన తర్వాత ఒక నాలుగైదు చొప్పున తీసుకోండి. ఈ విధంగా తీసుకొని నేనైతే ఇక్కడ మట్టిలో కాస్త కొంచెం లోతుగా పెట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి, వేర్లు ఎంతగా ఉన్నాయో అంతవరకు మట్టి తోడేసి పెట్టాలి. ఇలా పెట్టేస్తే ఏమో చెప్పలేము, ఒకవేళ ఆకులు వస్తాయనేసి నేనైతే పెడుతున్నాను. చూద్దాము. మార్నింగే ఇంట్లో వాళ్ళందరికీ టిఫిన్ అలాగే లంచ్ prepare చేసేసాను. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేసి తోటకూర కాడలకి వేర్లు అలాగే ఉన్నాయనేసి వాటిని పెట్టాను కదా, అక్కడ బంతిపూలు కూడా కనిపించేశాయి. అవి అలానే ఉంచేస్తే అవి వాడిపోతాయి, లేదు అంటే ఎండకి ఎండిపోతాయి కదా, అందుకోసం వాటిని దింపేసి నేను ఈ విధంగా అయితే గుమ్మానికైతే గుచ్చేసాను. నేనైతే ఎలా ఉందో మీరైతే కింద కామెంట్లో షేర్ చేయండి. తర్వాత మా బాబుకి స్నానం చేయించాలనేసి నేనైతే ఆయిల్ మసాజ్ చేస్తున్నాను. ఇక్కడ తలపైన మాడ ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ వేసేసి ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసి ఈ విధంగా నొక్కండి. కొంచెం స్పీడ్లో పెట్టాను నేను వీడియోని. ఇలా స్లోగానే ఆయిల్ మసాజ్ చేయండి తలకైతే ముందు. ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ మధ్యలో పెట్టేసిన తర్వాత ఇప్పుడు తల చుట్టూరుగా ఈ విధంగా ఇలా తల చుట్టూ ఆయిల్ అంతా పెట్టేసిన తర్వాత బొట్టు కూడా ఆయిల్తో ఈ విధంగా తుడిచేసేయాలి. ఇలా తుడిచేసాక ఇప్పుడు ఆయిల్ మసాజ్ చేయాలి కదా బాడీకి కూడా, అందుకోసం ఈ విధంగా డ్రెస్ వేసి ఈ విధంగా ఆయిల్ మసాజ్ అయితే చేస్తున్నాను. ఇలా చేతిలో కొంచెం ఆయిల్ పెట్టుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆయిల్ అయితే పెట్టండి బాడీ చుట్టూ. ఇలా బాడీ అంతా ఆయిల్ మొత్తం అప్లై చేసిన తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ ఈ విధంగా రాసేసేయాలి. చేతులను నొక్కి పట్టేస్తే అయిపోతుంది. ఇలా చేతుల కింద ఒకసారి, ఆ తర్వాత చేతులను కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ గట్టిగా రాయాలి. ఆ తర్వాత ఇక్కడ కాళ్ళకు కూడా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అక్కడ కూడా ఆయిల్ పెట్టాలి. తర్వాత మోకాళ్ళని గట్టిగా రెండు చేతులతో ఒక చేత్తో పట్టుకొని ఇంకో చేత్తో గట్టిగా ప్రెస్ చేస్తూ రాయండి ఆయిల్ని ఈ విధంగా. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఇలానే చేస్తారా? కింద అయితే కామెంట్ తప్పకుండా షేర్ చేయండి. నేనైతే ఇలానే పెడతాను. ఒకవేళ ఏదైనా మిస్టేక్స్ నేను చేస్తూ ఉంటే నాకైతే కింద కంపల్సరీ కామెంట్లో షేర్ చేయండి. మా అమ్మ అయితే నాకు ఇలానే నేర్పించింది, అందుకోసం నేను ఈ విధంగా చేస్తాను అనేసి వీడియో తీసాను అంతే. ఈ విధంగా మొహాన్ని కూడా పెట్టేటప్పుడు చేతిలో కొంచెం ఆయిల్ పెట్టుకొని ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ చెంపల్ని ఈ విధంగా మసాజ్ చేయండి. ముందైతే ఒక రెండు లేదా మూడు నిమిషాలు మసాజ్ చేయాలి. నుదుట పైన కొంచెం ఆయిల్ అప్లై చేసి అక్కడ కూడా చేతులతో రాయాలి. తర్వాత ఇక్కడ ముక్కు పైన, తర్వాత ఇక్కడ గదవ కింద కూడా ఇలా ఆయిల్ పెట్టేసి చక్కగా మసాజ్ చేయండి. తర్వాత చెవులకు కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసేసి అక్కడ కూడా కొంచెం నలుపుతూ రాయాలి అంతే. తర్వాత వెనకాలకు తిప్పేసి ఈ విధంగా ఆయిల్ పెట్టాలి. డైరెక్ట్గా బాటిల్తో వేయకుండా ఇలా చేతుల పైన కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకో చేత్తో ఈ విధంగా మసాజ్ చేయండి. మనం ఆయిల్ ఎంత వేస్తామో కూడా అర్థం కాదు కదా, అందుకోసం మనం చేతుల్లో వేసుకొని ఆ తర్వాత బేబీకి పెట్టేసేయాలి. ఇక్కడ ఈ విధంగా మసాజ్ చేయండి. చేతులు రెండు ఒకసారి వెనక్కి తింపేసేయాలి. తలని మాత్రం మధ్యలో ఉంచిన తర్వాత మాత్రమే ఇలా చేతులను వెనక్కి తీసుకొని గట్టిగా ప్రెస్ చేస్తూ ఆయిల్ పెట్టాలి. తర్వాత కాళ్ళకు కూడా ఒక చేత్తో కింద పెట్టేసి ఇంకో చేత్తో ఆయిల్తో గట్టిగా ప్రెస్ చేస్తూ రాయండి. ఇంతే చక్కగా అయిపోయింది కదా ఆయిల్ మసాజ్. తర్వాత స్నానం కూడా చేయించేశాను. ఈ వీడియో క్లిప్ కూడా మీకెందుకు చూపించకూడదు అనేసి చూపిస్తున్నాను. మీకేమైనా మిస్టేక్స్ చేస్తున్నాను అనిపిస్తే మాత్రం తప్పకుండా కింద అయితే కామెంట్ చేయండి. ఎవరి హెల్ప్ లేకుండా ఈ విధంగా ముందుగా ఆయిల్ పెట్టేసిన తర్వాత అన్నీ మనకి స్నానానికి ఏమేం కావాలో అవన్నీ పక్కన పెట్టుకోవాలి ముందైతే. అలా పెట్టేసిన తర్వాత ఇంకా మా బుడ్డోడిని తీసుకొచ్చేసి ఇక్కడ స్నానం అయితే చేపిస్తున్నాను. అలాగే నీళ్లు మనం డైరెక్ట్గా ఫస్ట్ పోసేటప్పుడు అయితే డైరెక్ట్గా మగ్గుతూ పోయకుండా చేతులతో కొంచెం చల్లిన తర్వాత ఆ తర్వాత సోప్ పెట్టేసేయాలి. సోపును డైరెక్ట్గా బేబీ పైన పెట్టకుండా మనం చేతులతో గట్టిగా రుద్దేసి చేతులకు సబ్బు వచ్చిన తర్వాత మాత్రమే బాడీకి పెట్టాలి. మనం డైరెక్ట్గా సోప్ పెట్టేసామనుకో వాళ్ళకి నొప్పి పుట్టి ఇంకా ఎక్కువ ఏడుస్తారు. ఇలా కాళ్ళకి, చేతులకి, పొట్టకి ముందుగా పెట్టేసి వాటర్ పోసిన తర్వాత తలకు పెట్టేటప్పుడు చాలామంది మొహానికి పెట్టేటప్పుడు భయపడుతూ ఉంటారు కదా, వాళ్ళకైతే ఈ వీడియో చక్కగా యూజ్ అవుతుంది. ఈ విధంగా నొసలికి, ముక్కుకి, తర్వాత ఇక్కడ గదవ కింద పెట్టేసిన తర్వాత రెండు బొటన వేలుతో ఈ విధంగా కళ్ళకి పెట్టేసేయాలి. నుదుటిన కొద్దిగా వాటర్ చల్లుకుంటూ రెండు బొటన వేలుతో వాటర్తో తుడిచేసేయాలి సబ్బు మొత్తాన్ని. ఒకేసారి ముఖం మీద వేశారనుకోండి కళ్ళల్లోకి, లేదు అంటే ముక్కులోకి వాటర్ పోయి ఇంకా ఎక్కువ ఏడుస్తారు. ఇలా మళ్ళీ ఒకసారి బాడీ అంతా వాటర్ పోసేసిన తర్వాత ఇప్పుడు వెనకాలకు తిప్పేసి ఇప్పుడు వెనకాలకు కూడా సోప్ పెట్టేద్దాము. ఇలా ఒకసారి వాటర్ చల్లిన తర్వాత ఇప్పుడు చేతులతో కొంచెం సబ్బు తీసుకొని ఇక్కడ వీడియో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కొంచెం సబ్బునైతే పెట్టేసేయాలి.
మనం ఆయిల్ పెట్టేటప్పుడే కావచ్చు, లేదంటే ఈ విధంగా స్నానం చేయించేటప్పుడు కూడా మనం ఏదో ఒకటి మాట్లాడుకుంటూ వాళ్ళకు చేపించామనుకోండి, నన్ను ఏదో చేసేస్తున్నారు అని వాళ్ళు ఫీల్ అవ్వకుండా ఈ విధంగా నవ్వుతూ చక్కగా చేసేస్తారండి. అందుకోసం మీరు ఈ విధంగా ఏదో ఒకటి మాట్లాడుకుంటూ చేపించేసేయండి. మొహానికి పెట్టేటప్పుడు పడుకోబెట్టి ఒకవేళ పెట్టడం భయపడుతున్న వాళ్ళకైతే ఇలా కూర్చోబెట్టి పెట్టండి. ఈ విధంగా సబ్బు మొత్తం నొసలకి అలాగే చెంపలకు పెట్టేసిన తర్వాత కళ్ళకు పెట్టే ముందు ఒకసారి ఈ విధంగా గట్టిగా పెట్టేసి ఈ విధంగా వేలతో సబ్బునైతే తుడిచేసేయాలి అంతే. మరి ఎక్కువ వాటర్ పోయకండి. ఇలా కొద్దిగా వాటర్ చేతితో తీసుకొని నుదుటి పైన వేసేసి ఇలా గట్టిగా కళ్ళకి పడకుండా కొంచెం వేలతో కిందికి అనేసేయండి అంతే. తర్వాత ఇలా మెడలపై నుండి కొద్దిగా వాటర్ పోసేసి తల నుండి కూడా ఒకేసారి వాటర్ పోసేసి వెంటనే చేతితో తుడిచేసేయండి అంతే. అలా మనం డైరెక్ట్గా ఒకటేసారి వేసామనుకోండి వాళ్ళకు శ్వాస ఆడక ఏడుస్తారు. అందుకోసం ఇలా చిగురు కూడా కొంచెం వేలుతో గట్టిగా ప్రెస్ చేస్తూ నాలుక పైన ఏదైనా ఉంటే గట్టిగా తీసేసేయండి అంతే. అలా తీసేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా మెడలపై నుండి వాటర్ పోసేసి చేపించిన మగ్గుతో కొద్దిగా వాటర్ తీసేసుకొని చుట్టూ తిప్పేసేయచ్చు. లేదంటే ఎడమ కాలుకి కొంచెం బొట్టులా తీసేసి నుదుటిన ఎడమ కాలుకి కుడి చేతికి పుత్తకి కొంచెం పెట్టేసి చెవిలోకి నీళ్లు పోతాయి కాబట్టి గట్టిగా ఊదేసి తర్వాత ఎండలో కాస్త తుడిచేసిన తర్వాత ఇప్పుడు వీడికి వాటర్ అన్ని బాడీ మొత్తం తుడిచేసిన తర్వాత ఇప్పుడు పొగ వేయాలి కదా. నేనైతే సాంబ్రాణితోటి ఈ విధంగా పొగ వేస్తున్నాను. మా అత్తమ్మ అగ్గి కూడా prepare చేసింది నేను స్నానం చేపించేలోపు. ఆయిల్ మసాజ్ చేసేటప్పుడే మా అత్తమ్మ వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసి ఈ విధంగా ఆరేసిందండి. చూసారు కదా, స్నానం చేపించేలోపు బట్టలు ఆరేసేసి వాడికైతే అగ్గి prepare చేసింది పొగ వేయడం కోసం. ఆ తర్వాత సాయంకాలం బట్టలన్నీ ఆరిపోయిన తర్వాత ఇలా బెడ్ పైన వేసి తర్వాత మర్చేద్దాంలే అని అనుకునే వాళ్ళు ఎంతమందో కింద కామెంట్ చేయండి. నేనైతే వెంటనే మర్చేస్తాను. తర్వాత మా పిల్లలు అయితే వచ్చేసారు స్కూల్ నుండి. వాళ్ళ అల్లరి చూడండి, ఇక్కడొకటి అక్కడొకటి బ్యాగులకు దగ్గర అలా పడేశారు. కానీ వాళ్ళే మళ్ళీ సర్దుకుంటారండి, ఎందుకంటే స్కూల్ నుండి వచ్చామన్నా ఎంజాయ్ ఉంటుంది కదా. అందుకోసం వాళ్ళ పనులు వాళ్ళే నీట్గా చేసేసిన తర్వాత ఇంకా బోళ్ళు కూడా అలానే ఉన్నాయి చూసారు కదా. టిఫిన్ అలాగే లంచ్ చేసిన తర్వాత అలానే పెట్టేశారు. ఎందుకంటే వెంటనే క్లీన్ చేయాలి అంటే ఇంకా మా బాబుతోటే సరిపోతుంది. అందుకోసం నేనైతే వీటిని తర్వాత క్లీన్ చేసుకున్నాను. ఇలా గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత ట్యాప్స్ పైన డ్రాప్స్ పడి ఆ విధంగానే మరకలు ఉండిపోతాయి కదా, అందుకోసం ఈ విధంగా స్క్రబ్బర్తో నీట్గా రఫ్ చేస్తూ ఈ విధంగా కడిగేసేయండి అంతే. తర్వాత సింక్లో కూడా ఈ విధంగా కొంచెం రఫ్ చేస్తూ ఈ విధంగా గట్టిగా తుడిచేసిన తర్వాత ఇప్పుడు ట్యాప్ ఆన్ చేసి వాటర్తో నీట్గా కడిగేసేయండి. అలాగే మనం స్క్రబ్బర్ని అలా మనం సబ్బులో పెట్టేసేయకుండా పక్కన పెట్టామనుకోండి, సబ్బు కరిగిపోకుండా తడి ఎక్కువగా ఉండకుండా ఉంటుంది. అందుకోసం నేనైతే ఈ విధంగానే కడిగేస్తాను. ఇలా కొంచెం స్క్రబ్బర్తో మనం గట్టిగా ప్రెస్ చేసాం కదా, ఈ విధంగా వాటర్తో నీట్గా కడిగేసిన తర్వాత ఇంట్లో నుండి ఊడ్చేయాలి కదా సాయంకాలం. మీరు ఇంట్లో సాయంకాలం ఊడుస్తారా లేదు అంటే పిల్లలు వెళ్ళిన తర్వాత నీట్గా కనిపిస్తుంది కదా అనేసి మధ్యాహ్నమే ఊడ్చేస్తారా? నాకైతే కింద కామెంట్లో షేర్ చేసి చెప్పండి. మధ్యాహ్నం ఊడ్చినా కూడా సాయంకాలం నీట్గా ఊడ్చేసేయండి, ఎందుకంటే దుమ్ము లేదు కదా, ఇంకా మనకి చూస్తే నీట్గానే ఉంది కదా అనేసి సాయంకాలం ఊడకుండా అలా పెట్టకూడదు. సాయంకాలం కూడా నీట్గా ఊడ్చేసేయాలి.
ఇప్పుడు ఈ విధంగా మొత్తం అంతా క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు చాట్లోకి తీసేసి ఇప్పుడు డస్ట్బిన్లో పడేస్తున్నాను. మ్యాట్స్ కూడా ఎక్కడివక్కడ వేసేసేయాలి. షింకు దగ్గర కూడా నేను మ్యాట్ వేస్తాను, ఎందుకంటే మా పిల్లలు ఎక్కువగా వాటర్ పడేస్తూ ఉంటారు. అందుకోసం షింకు దగ్గర ఒక మ్యాట్ అయితే ఉంచేస్తాను అలా. తర్వాత బట్టలు కూడా నీట్గా మర్చేస్తున్నాను. ఎప్పటికప్పుడే మన బట్టలు ఈ విధంగా మర్చేసుకోవాలి. రేపు మర్చేద్దాం, లేదు అంటే తర్వాత చూసుకుందాంలే అని చైర్లు అక్కడ ఒకదానిపైన ఒకటి పెట్టేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఏ రోజువి ఆ రోజు బట్టలు ఈ విధంగా మర్చేసుకోవాలి. అప్పుడే ఇల్లు నీట్గా కనిపిస్తుంది. ఎవరైనా వచ్చినా కూడా ఇంకా సర్దుకోవాలి అన్న ఆలోచన లేకుండా నీట్గానే ఉంది కదా అని తృప్తి పడతాము. అందుకోసం వెంట వెంటనే పనులని పెండింగ్ పెట్టకుండా ఈ విధంగా నీట్గా చేసేసుకోండి. అలాగే నేను వీడియో తీస్తున్నాను అనేసి మాత్రం బట్టలు మర్చేసి చూపించట్లేదు. నేను ప్రతిరోజు ఇలానే చేస్తానండి. అలాగే ఒక్కో సెల్ఫ్లో ఒక్కొక్కరి పెట్టేస్తాను, ఎందుకంటే ఒకరి ఒకరి పెట్టామనుకోండి తీసేటప్పుడు బట్టలన్నీ చిక్కు చిక్కుగా అయిపోతాయి. అలాగే రేపు ఏం వేసుకుంటామనేసి కూడా ఇలా పైన పెట్టేస్తాను. ఎవరి సెల్ఫ్లో వాళ్ళ బట్టలు ఈ విధంగా నీట్గా పెట్టేసిన తర్వాత, ఇలా నీట్గా సర్ది పెట్టేసిన తర్వాత ఇప్పుడు వాళ్ళకి స్నాక్స్ కూడా prepare చేయాలి కాబట్టి ఇప్పుడైతే స్నాక్స్ చేస్తున్నాను. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ప్యాన్ వేడయ్యేలోపు ఇక్కడ ప్యాకెట్ చూపిస్తున్నాను చూడండి. చాలా రోజులు అవుతుంది నేను తీసుకొచ్చి. పూల్ మక్ని ఈ విధంగా ఫ్రై చేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేయకుండా ఈ విధంగా వేయించుకోండి క్రిస్పీగా అయ్యేంత వరకు. ఇలా చక్కగా వేయించుకోవాలి. ఒక five to six minutes time అయితే తీసుకుంటుందండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా వేయించుకోవాలి. ఇక్కడ లైట్ గోల్డెన్ షేడ్ కనిపిస్తుంది కదా, ఈ విధంగా వచ్చిన తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా నొక్కి చూద్దాము. మనం నొక్కి పట్టి చూస్తే క్రిస్పీగా రావాలండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా నొక్కి పట్టి చూస్తే ముక్కలవ్వాలి. ఇలా వేయించుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే ప్యాన్ స్టవ్ పైన పెట్టుకుని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు, తర్వాత మిరియాల పొడి కొంచెం వేసి ఆయిల్ కాస్త వేయించుకోండి. ఈ విధంగా కొంచెం కలిపేసిన తర్వాత ముందుగా వేయించిన తామర గింజలు ఈ విధంగా యాడ్ చేసేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మొత్తం అంతా కలిసే విధంగా కలిపేసేయాలి. ఈ విధంగా ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇప్పుడు వీటిని అయితే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా ప్లేట్లోకి తీసిన తర్వాత నేనైతే ఒకటి నోట్లో వేసుకొని చూశాను. చాలా చాలా రుచిగా అనిపించిందండి. మనం బయట కుర్కురేకి బదులు ఈ విధంగా prepare చేస్తే పిల్లలు చక్కగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. మా చిన్నమ్మ అయితే ఇంకా చాలా ఇష్టంగా తింటుంది. ఇవి ఎందుకంటే కుర్కురేలాగా కరకరలాడుతూ ఉంటాయి కదా, అందుకోసం ఇలా చేశానో లేదో అలా గబగబా లాగించేసింది. ఇంకా మా పాప అయితే చాలా బాగుందనేసి నాకైతే ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చేసింది. ఆ తర్వాత నైట్ కోసం అయితే ఇంకా పిండి చూసారు కదా, జొన్న పిండి అండి. మా ఇంట్లో ప్రతిరోజు prepare చేస్తాం జొన్న రొట్టెలు. నేను వీలైతే నేను చేస్తాను. ఇక చాలా రోజుల తర్వాత అయితే నేను పక్కన పెట్టేశాను, ఎందుకంటే మా బాబుతోనే సరిపోతుంది. ఇంకా వాడున్నాడు కాబట్టి చేయడానికి వీలు కావట్లేదు నాకు. ఇక మా అత్తమ్మే డైలీ prepare చేస్తుంది. ప్రతిరోజు చేయడం కాబట్టి నిలబడి చేయడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకోసం స్టవ్ కింద పెట్టుకొని ఈ విధంగా చపాతీ అయితే prepare చేస్తుంది. నేను కూడా ఇదే ప్రాసెస్లో చేస్తాను, కానీ మా అత్తమ్మకి నేనే అలవాటు చేశాను. మా అత్తమ్మ అయితే పిండి పెట్టి పిండి కొట్టి చేస్తారు కదా, కింద కవర్ కాకుండా పీటకి పిండి పెట్టి చేస్తారు కదా, అలా చేస్తుండేది. ఇంకా అలా ఎక్కువ టైం తీసుకుంటుందనేసి ఈ విధంగా కవర్ పైన పెట్టి చేయడం అలవాటు చేశాను. ఎప్పుడు చేసినా ఇలానే prepare చేస్తుంది. ఇలా కూడా చాలా మెత్తగానే ఉంటాయి, ఎందుకంటే మనము పిండి పట్టించేటప్పుడే కొంచెం మెత్తగా పట్టించుకోవాలి. ఇందులో జొన్నలే కాకుండా కాస్త బియ్యం కూడా యాడ్ చేసి మిల్లు పట్టించేస్తాము.
ఎప్పుడు పట్టించినా కూడా ఐదు కిలోల వరకు పట్టించుకుంటాము. అంటే జొన్నలు ఎన్ని కిలోలు తీసుకుంటామో దానికి ఈక్వల్గా బియ్యం కూడా తీసుకుంటాము. మీకు అలా చేస్తే మెత్తగా రావట్లేదు అంటే మాత్రం వేడి నీళ్ళతో ఉప్పి చేయాలండి. వేడి నీళ్ళు పోసి పిండిలో కలిపి చేసామనుకోండి మెత్తగా వస్తాయి. మేమైతే చల్లీలతోటి చేస్తాము. ప్రతిరోజు డిన్నర్లోకి చపాతీ అయితే ఉంటుందండి. మా ఇంట్లో మా మామయ్య అలవాటు చేశాడు. మా ఇంట్లో వాళ్ళందరికీ తను ఒక్కరు తినడమే కాదు, మేమందరము తనతో పాటు తినేస్తాము. డిన్నర్ చేసిన తర్వాత గిన్నెలన్నీ కడిగేసేసి ఈ విధంగా కిచెన్ ప్లాట్ఫామ్ అలాగే స్టవ్ని నీట్గా కడిగేసి పెట్టుకుంటాను నైటే. చూసారు కదా ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇలా చేస్తే మనం ప్రొద్దున లేవగానే హడావిడి లేకుండా పని త్వరగా అయిపోతుంది. ఇదండి ఈరోజు నా వీడియో అయితే. ప్రతిరోజు నేను చేసే పనులండి. ఒక్కరోజు కూడా టైం ఉండకుండా అలాగే రెస్ట్ లేకుండా ఈ విధంగా పనులు చేస్తాను పిల్లలతో. తర్వాత పిల్లలు వచ్చాక వాళ్ళతో, ఇంకా నా టైం అంతా వాళ్ళతోనే అయిపోతుంది. నాకు దొరికే కాస్త టైంలో నేనైతే చిన్న చిన్న వీడియోలు తీసి అయితే పోస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఈ వీడియో చూసిన తర్వాత మీరైతే ఒక్క లైక్ అయితే చేయండి. ఎందుకంటే మీరు చేసే ఆ లైకే నాకు ఎంతో మోటివేటెడ్గా ఉంటుందండి. అందుకోసం మీరు తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అలా చేస్తే నా వీడియోస్ వాళ్ళు చూడడానికి కూడా వీలుగా ఉంటుంది కదా. ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. మీకు ఏదైనా ఇంట్రెస్టింగ్ వీడియో అనిపిస్తే ఒక్కసారి ఓపెన్ చేసి చూడండి. ఆ తర్వాత మీకు యూస్ఫుల్ వీడియో అనిపిస్తేనే మొత్తం అంతా వీడియో చూసిన తర్వాత లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అప్పుడే కదా నా వీడియో అందరికీ వెళ్తుంది. మీకు కూడా నాలానే అనిపిస్తుందా? ఇంట్లో ఇన్ని పనులు చేసుకుంటూ ఇంటి పని అలాగే పిల్లల పని అనేసి చాలానే చేస్తూ ఉంటాం కదా, మనకు తెలియకుండానే ఎన్నో పనులు చేస్తాము. ఇలా చేస్తే ఇంట్లో ఒక్క రూపాయి కూడా రాదు. బయటకు వెళ్ళి జాబ్ చేస్తే మనకి డబ్బులు వస్తాయి అని అనుకుంటాం, కానీ మనకి ఇవి బాధ్యత అండి. ఇవి మనం తప్ప ఎవరూ చేయలేరు. అన్నింటికన్నా పెద్ద జాబ్ అంటే ఇదేనండి. Please subscribe to my channel and thank you so much for watching my video.